Hi అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే నేను చికెన్ కొత్తిమీర కర్రీ అయితే చేసి చూపిస్తాను. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకైతే కావాల్సినవి అయితే ఇవేనండి. మనమైతే ఫస్ట్ మిక్సీ జార్ అయితే తీసుకోండి. అందులో అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, టమాటా, ఎర్రగడ్డ అవన్నీ అయితే కట్ చేసుకొని వాటిలో వేసేసుకోండి. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోండి. తర్వాత బాండిల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఆయిల్లో వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. చికెన్ వేసేసుకోండి. చికెను వేగుతుండగా కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. అందులో నీరు పైకంతా వచ్చే వరకు అయితే వేయించుకోండి. తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోండి. చికెన్ బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే పసుపు, ధనియాల పొడి అయితే వేసుకోండి. వేసుకొని కలుపుకొని దాంట్లోనే కారం అయితే వేసుకోండి. కారం మీకు సరిపడినంత అయితే వేసుకోండి. ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని కలిపి వాటర్ అయితే పోసుకొని బాగా చికెన్ని ఉడికించుకోండి. పైన గార్నిష్కి అయితే కొత్తిమీర అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, చికెన్ అయితే ఉడికిపోయింది. నాకు నేనైతే దించేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఇట్లా చికెన్ చేసుకుంటే అన్నం ఎంతైనా తినచ్చండి, చాలా బాగుంటుంది రైస్లోకి అయితే ఈ చికెను. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.